హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి మళ్ళా ఒక చిన్న ప్రసంగంతో మేము ఉండాలి, మీ ముందు ఉండాలని ఆశపడుతున్నాను. కలలు దర్శనాలు చాలామంది నమ్మరు. కలలు దర్శనాలు చాలామంది నమ్మరు. మరి కలలు దర్శనాలు ఉన్నాయా లేదా, మరి వాటి గురించి నేను కొంచెం వివరించి చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు కలలు దర్శనాలు ఖచ్చితంగా ఇస్తాడు ఇస్తాడు కానీ కొన్నిసార్లు సాతానుడు మధ్యలో దూరి కొంచెం తికమక చేస్తాడు. మనం గ్రహించాల. సాతానుడు ఒకసారి మాత్రమే దర్శనమిస్తాడు, చూపెడతాడు. దేవుడు రెండు మూడు సార్లు నాలుగు సార్లు కూడా దాన్నే చూపెడతాడు. మళ్ళీ అదే దానికే సంబంధించినట్టుగానే చూపెడతాడు. అది నిజమైన దర్శనం. సాతానుడు మధ్యలో దూరి ఆదామవ్వలకు ఎట్లా మధ్యలో దూరిండో, మధ్యలో దూరి అది నిజమా అని వాళ్లకు అనుమానం కలిగించే పద్ధతి ఎలాంటిగా చేసిండో, సాతానుడు కూడా మన మనకు కూడా అనుమానం కలిగించే మరి పక్కతోవ పట్టించడానికి మనల్ని ఏం చేస్తాడంటే సాతానుడు మధ్యలో కొన్ని దర్శనాలు, వ్యర్థమైన దర్శనాలు ఇస్తాడు. వ్యర్థమైన దర్శనాలు వచ్చినంత మాత్రాన దేవుని దర్శనాలు లేవని అనుడు బాగా తప్పు. చాలామంది దర్శనాలు లేవు, కలలు లేవు, గాంధీ గది నెరవేరిందా, గిది నెరవేరిందా అని మాట్లాడతారు. మనకు కొన్ని నెరవేరి కొన్ని నెరవేర్చలేమంటే మనం అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా మనకు నెరవేరినవి కొన్ని ఉంటాయి, మీరు అర్థం చేసుకోండి. ఆ నెరవేరిన దర్శనాలు నిజమ నిజముగా దేవుడు మరి దేవుడే ఇచ్చినాయని మనం అర్థం చేసుకోవాలి. నెరవేరని కొన్ని ఉంటాయి, మనం నమ్ముతాం కానీ అది దేవు దేవునికి సంబంధించింది కాదని మనం అర్థం చేసుకోం. అలాంటి అప్పుడు మనం ప్రార్థన చేయాలి, అంతే. ప్రార్థన చేయాలా, గమనించాలా, ఆలోచించాలా. ఏది సాతాను వలన కలిగింది, ఏది వ్యర్థమైన దర్శనము, ఏది నిజమైన దర్శనము అనేది. మరి నాకు కూడా అలాంటివి వచ్చినాయి, కానీ నేను వెనక సీటుగా తా అర్థం చేసుకున్నా తర్వాత. కానీ ఎన్ని వ్యర్థమైన దర్శనాలు వచ్చినా కానీ దేవుని దర్శనం లేదని నేను ఎప్పుడు కూడా అనుకోలే. ఎందుకంటే నాకు నా జీవితంలో చాలా నెరవేరినాయి కాబట్టి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దర్శనాల ద్వారా మాట్లాడిండు. మాటలు కూడా మాట్లాడిన మాటలు కూడా దేవుడు నెరవేర్చిండు. అలాంటిగా మనం రుచి చూసినాం కాబట్టి దర్శనాలు లేవని ఎట్లా నమ్ముతావు? ఎవరో ఎక్కువ సమస్తలు పుట్టిస్తే కళలు లేవు, దర్శనాలు అంతా ఎగురుడు దునుకుడు అదంతా తప్పు అది ఇది అని ఎన్నో రకరకాల మాట్లాడతారు. అది నిజముగా అది తప్పు. బాగా దర్శనాలు ఖచ్చితంగా ఉన్నాయి. కళల ద్వారా మాట్లాడతాడు దేవుడు, వాక్యం ద్వారా కూడా మాట్లాడతాడు, దర్శన ద్వారా మాట్లాడతాడు, రకరకాల దేవుడు మాట్లాడతాడు మనల్ని బలపరచడానికి.
కానీ మనల్ని నడిపించడానికి రకరకాలుగా దేవుడు మాట్లాడతాడు. చిన్న నేను నాకు దర్శనము చూపించిన కళ కళ ద్వారా దేవుడు దర్శనం చూపించిండు. అది చెప్పాలని ఆశపడుతున్నాను. చాలా ఉన్నాయి, కానీ ఒకటి మాత్రం చెప్పాలని నేను ఆశపడుతున్నాను. నేను అప్పుడు సరిగా ప్రార్థన చేయక భక్తిలో ఉంటున్నాను, ప్రార్థనలకు పోతున్నాను, ఎటంటే అటు సువార్త చెప్తున్నా, అన్నీ చేస్తున్నా, కానీ రాత్రి ప్రార్థన ఎక్కువ చేస్తలేను. ఆ సమయంలో చేయనప్పుడు ఒకరోజు ఏం జరిగిందంటే, సరాసరి నేను పరలోకం పోయినా పరలోకం పోయినా చుట్టూ పరారు గోడ దాదాపు పది గాలు ఎత్తున్నదో మరి ఏడెనిమిది గాలు ఎత్తున్నదో అంత ఎత్తున్నది పరారు గోడ. ఆ లోపట ఉండిపోయినా నేను. లోపటున్న నిచ్చెన వేసుకొని, పెద్ద నిచ్చెన ఉన్నది, నిచ్చెన వేసుకొని చూస్తున్నా ఎటు పడమటి దిక్కు. పడమటి దిక్కు చూస్తున్నా. అక్కడ పడమటి దిక్కే పెద్ద దర్వాజ ఉన్నది, గేటులాగా. మరి అక్కడి నుంచి పెద్ద రస్తా ఉన్నది, తొవ్వ. ఒక యజమానుడు, రాజకీయ నాయకుడు అత్తే వెనకంత మంది చాలామంది నడుచుకుంటూ వస్తారు చూడు, అట్లా తెల్లటి వస్త్రాలు వేసుకొని అందరు వస్తున్నారు. మరి యజమానుడు, మరి దేవుడు ముందు నడుస్తున్నాడు, ప్రజలందరూ కూడా తెల్లటి వస్త్రాలు వెనుక వేసుకొని వెనక నడుస్తున్నారు, సైడ్ పొన్న వెనక నడుచుకుంటూ నడుచుకుంటూ నేను వాళ్ళని చూస్తున్నా. నేను ఆ నిచ్చెనెక్కి చివరి మెట్టు మీద ఉండి చూస్తున్నా, ఆ యొక్క పరారు గోడ మీదకి వెళ్ళి, నా తల పరారు గోడ మీదకి వెళ్ళి ఉన్నది. చూస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి వస్తూ ఉన్నారు. వచ్చి లోపలికి వచ్చినాక, వాళ్ళు లోపలికి వచ్చినాక నేను దిగిన కిందికి. దిగినాక ఈయనను ఎవరు రానిచ్చిండ్రు, ఈయన వస్త్రాలు ఎట్లున్నాయి, వస్త్రాలు తెల్లగా లేవు అని. వాళ్ళ వస్త్రాలు తెల్లగున్నాయి, నేను మబ్బు కలర్లు ఉన్నాయి నాయి నా వస్త్రాలు. అయితే ఇక్కడ ఉత్తరం దిక్కు ఒక దర్వాజ ఉన్నది, చిన్నగా ఇరుకు దర్వాజా లెక్క. అటు నూకే నన్ను మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ దర్వాజకి వెళ్ళి అటు నూకేసిండు నన్ను. నూకేసి గేటు తలుపులు పెట్టేసిండ్రు. అటు పోతే అక్కడ ఏమున్నదంటే సీసకమ్మరోళ్ళు పనిచేసేటోళ్ళు బాగా బానిసలుగా పనిచేస్తారు చూడు, అలాంటి వాళ్ళు. కొంచెం చీకటి చీకటిగా ఉన్నది, లోయలు లొంకలు జంగలి అన్ని చెట్లు ఇట్లున్నారు. అయితే గన్ను పట్టి కొంతమంది కొడుతున్నారు, ఇంకేదో పని చేస్తున్నారు, చెమటలు గారే పని, బాగా కష్టమైన పనులు చేస్తున్నారు. అలాంటి పనులు చేస్తున్నాడు. అక్కడ నాకు కనబడ్డారు. కనబడ్డం వల్ల నాకు అప్పుడు తెలియంది. హల్లెలూయా.
ఆ తెలియనాక నేనేం అర్థం చేసుకున్నా అంటే, నేను ప్రార్థన చేస్తలేను, ఎక్కువ ప్రార్థన చేస్తలేను, నన్ను నేను పవిత్రపరచుకుంటలేను, నా వస్త్రాలు తెల్లగా నేను ఉతుక్కుంటలేను ప్రార్థన లేక. ఒప్పుకుంటా ప్రతిరోజు మనం ఏం తప్పులో జారిపోతున్నాము, చూపుల్లో, ఆలోచనలో, క్రియల్లో, ఈ జారిపోయిన వీటి గురించి మనం రోజు ప్రార్థన చేయాలి. కనీసం అర్ధగంట, గంట, అర్ధరాత్రి లేచి అలాంటిగా చేయాల. ఖచ్చితంగా నిద్రను మానుకొని మన అర్ధరాత్రి లేచి ప్రార్థన చేయాలి. అలాంటి ప్రార్థన చాలా రోజులు చేసుకొని చేసుకొని నేను మధ్యలో బంద్ పెట్టిన. అయితే అప్పటి నుండి నేను ఏం చేసిన అంటే, అబ్బా నన్ను ప్రార్థన చేసుకుంటలేను కాబట్టి దేవుడు ఇలాంటిగా చూపెట్టిండు, మరి నన్ను ప్రార్థన చేసుకుంటే మన హృదయం శుద్ధి అవుతుంది, వాక్యం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి, ప్రతి విషయంలో అన్నిట్లలో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉంటే మన హృదయం శుద్ధి అవుతుంది, మన హృదయం వస్త్రము ఉతకబడుతుంది, తెల్లగా ఉంటుంది అని నేను గ్రహించాను. గ్రహించి అప్పటి నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను ఎక్కువ ప్రతిరోజు. మరి ప్రవర్తనలో, మెదులుట్లలో, మాటల్లో, క్రియల్లో, ప్రతి విషయంలో కూడా నన్ను నేను పరిశీలన చేసుకుంటా పరిశుద్ధంగా ఉంటూ ప్రార్థన చేసుకుంటున్నాను అప్పటి నుంచి. ఎందుకంటే దేవుడు కళ ద్వారా అలాంటిగా చూపించిండు మనల్ని బలపరచడానికి, చక్కగా నడిచి నడిపించడానికి, మనల్ని మనం అర్థం చేసుకుంటానికి. నువ్వు ఎలా నడుతున్నావు అర్థం చేసుకో, నీ స్థితి ఏంది అర్థం చేసుకో, నీ బట్టలు ఎందుకు తెల్లగలేవు అన్నట్టుగా మనకు మనల్ని మనము అర్థం చేసుకోవాలి, గ్రహించాలని దేవుడు అలాంటి దర్శనం చూపెట్టిండు. దర్శనాలు లేవంటే ఎట్లా నమ్ముతావు చెప్పండి? మనం మనల్ని పరీక్షిస్తాడు. మరొక రోజు దర్శనముల మరి ఒకరోజు సువార్త పోయి అటు వస్తున్నాడట. సువార్త పోయి సైకిల్ మీద సువార్త పోయి వస్తున్నా వచ్చి మరి చాలా తిరిగి తిరిగి సువార్త చేసి వస్తూ ఉంటే రాంగా తొవ్వలు మంచిగా లేవు, బురద, పిల్ల తొవ్వ లెక్కనే. సైకిల్ ఉన్నాయి కానీ సైకిల్ ఒక్క కాడ కూడా ఎక్కేత్తలేను, నూక్కొని వచ్చుడే, అంత కష్టం. దాదాపు ఐదారు కిలోమీటర్లు ఐదారు కిలోమీటర్లు నడిచి రావాలి ఒక అరణ్యంలో నుండి. కాలువలు, బురదలు అలాంటిగా వచ్చి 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 లాస్ట్కు ఒక ఊరు దగ్గరికి వచ్చేసిన. ఇక ఎలుగులు కనిపిస్తున్నాయి, మెయిన్ రోడ్ వచ్చేసింది. ఆడికి వచ్చిన మళ్ళీ అప్పుడు అమ్మ అని దమ్ము తీసుకున్నట్టు తీసుకొని అప్పుడు కొంచెం కూర్చుండి నేను అనుకుంటున్నా ఇక ఇక అల్లరి లేదు చేరినా అని. అప్పుడు ఆదికి వచ్చింది. ఏమని ఆదికి వచ్చిందంటే నా బట్టలు బ్యాగ్ ఉండేనట, బ్యాగు నేను అక్కడనే మరిచి వచ్చిన, అయ్యో ఎట్లా అని అనుకుంటున్నా. హల్లెలూయా.
అనుకున్నప్పుడు బట్టలే కదా పోతే పోని గంత దూరము, మరి ఏడెనిమిది కిలోమీటర్ల దూరం ఉన్నది, మరి అంత దూరం నేను మళ్ళీ ఎట్లా పోవాలి, ఎంత కష్టపడుకుంటూ వచ్చిన అని నేను అనుకొని అద్దు పోని పోని బట్టలు పోతే మనే అని నిర్ణయించుకున్నా. మళ్ళీ ఏమాదికి వచ్చిందంటే అయ్యో అందులోనే నా బైబుల్ ఉన్నది, బైబుల్ బ్యా బైబుల్ ఉన్నది బ్యాగుల. ఈ నేను బైబుల్ నిడిచిపెడతానా? నా నా దేవుని గ్రంథము, నేను ఎంత శ్రమ అయినా ఎంత కష్టమైనా కానీ బైబుల్ని మాత్రం విడిచిపెడతా, నేను మళ్ళీ తిరిగిపోతా అని అప్పుడు నిర్ణయించుకున్నా. నిర్ణయించుకొని ఇక పోవటానికి సిద్ధమైన సిద్ధమైనప్పుడు నాకు వెంటనే మళ్ళీ తెలివడ్డది. హల్లెలూయా. తెలివడ్డప్పుడు అబ్బా దేవుడు నన్ను పరీక్షించిండని నేను అర్థం చేసుకున్నా. నా విశ్వాసాన్ని, నా భక్తిని నన్ను పరీక్షించిండు, అందుకొరకు కళ చూపెట్టిండు అప్పుడు నేను అర్థం చేసుకున్నా. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కలలు దర్శనాలు లేవని నమ్ముతారు. ఖచ్చితంగా దేవుని వాక్యానుసారంగా మీరు ఉండండి. మీకు అన్నీ, నువ్వు పక్కకు ఎట్లా నడుతున్నావు, తొలగిపోతున్నావా, చక్కగా నడుతున్నావా, ఏ విషయంలో తప్పిపోతున్నావు, అన్నీ కూడా దేవుడు బయలుపరుస్తాడు, చూపిస్తాడు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పేటి, చాలా రకాల నన్ను నడిపిస్తున్నాడు దేవుడు. ఏ తప్పులో జారిపోతున్నావు అది చేసినట్టు చూ చేసినట్టు చూపెడతాడు. చేసినట్టు ఆశ ఉన్నట్టు చూపెడితే వెంటనే దాన్ని పరిశీలన చేసుకొని, అబ్బాయి ఈ ఆశ నాలో ఉన్నది కాబట్టి దీన్ని ఇలాంటిగా చెయ్యలేదు కానీ చేసినట్టు దర్శనంలో కలల చూపెడతాడు. అయితే అప్పుడు వెంటనే నేను సరి చేసుకొని ఆ ఆశను వదులుకొని జాగ్రత్తగా నేను ఉంటున్నాను. కాబట్టి అలాంటిగా ఇంకెన్నో ఉన్నాయి, ఎన్నో అడుగడుగున ప్రతిరోజు నాకు దర్శనమిచ్చి మాట్లాడతాడు. ఒక నాలుగైదు రోజులు పది రోజులు నాకు దర్శనం ఇవ్వకపోతే నాకు బాధపడతా నేను. ప్రభు నాతో మాట్లాడు, దర్శనమిచ్చి మాట్లాడు, చూపి, ఏదైనా చూపి నన్ను దర్శించు అని అన్నప్పుడు దేవుడు మళ్ళీ నాతో మాట్లాడతాడు దేవుడు. అవన్నీ కూడా మరి ఎలా నడవాలి, ఏం చేయాలి, ఎలా ముందుకు నడవాలి, అవన్నీ కూడా నాతో మాట్లాడతాడు. కాబట్టి దేవుడు దర్శనము నిజము. దేవుని దర్శనాలు దర్శనాలు ఇస్తాడు, కలలు ఇస్తాడు. ఏది కూడా ఉత్తదే అబద్ధము వ్యర్థమని చాలామంది అంటారు. అవన్నీ కూడా నమ్మద్దు. ఖచ్చితంగా దర్శనాలు ఉన్నాయి, కలలు ఉన్నాయి, ప్రవచనాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనం నమ్మటాన్ని బట్టి ఉంటుంది. మనం భక్తిలో ఉంటే చక్కగా నడిస్తే ఖచ్చితంగా మనల్ని ఇంకా చక్కగా నడిపిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.